విధంగా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ జరపడుతుంది. మరి ఈ
అల్లూరి జిల్లా రంపచోడవరంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఏపీఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో చేపడుతున్న జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా రంపచోడవరం division project officer Smaran Raj, sub collector Shubham Nokwal చేతుల మీదుగా జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. దీనిలో భాగంగా విద్యుత్ పొదుపు నినాదాలు చేస్తూ అంబేద్కర్ కూడలి నకు చేరుకుని మానవహారం నిర్వహించి విద్యుత్ నినాదాలు చేసి విద్యుత్ పొదుపుపై ప్రజలతో విద్యుత్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బివి రమణ మాట్లాడుతూ, వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖన పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు why Mallikarjunarao, Gopalakrishna, assistant ఇంజనీర్లు షాలోము, రాజు, శ్రీనివాస్, దొరబాబు మరియు విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే ఇంటింటా విద్యుత్ పొదుపు చేద్దాం. విద్యుత్ ఆదా చేద్దాం. విద్యుత్ ఆదా చేద్దాం. విద్యుత్ ఆదా చేద్దాం. ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు. విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే.